పెళ్ళి అంతా అయిపోయాక అక్కడ ఉన్న వైష్ణవి, కృష్ణ వీళ్ళైతే అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి అయితే వాళ్ళ నానమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్తుంది. ఇక కాళ్ళకు దండం పెట్టాక ఒక్కసారి వాళ్ళ నానమ్మని హగ్ చేసుకుంటుంది. ఇక వేదవతి హగ్ చేసుకోగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి తిను వెన్నెల కాదే, నాకు వెన్నెలని హగ్ చేసుకున్నప్పుడు నాకు ఏదో ఒక తెలియని అనుభూతి కలుగుతుంది, కానీ వెన్నెల అయితే మాత్రం అస్సలు కాదని చెప్పి వేదవతి అనుకుంటుంది. ఇంతలో అక్కడే ఉన్న వెన్నెల అయితే అక్కడి నుండి అలా చూస్తూ ఉంటుంది. ఇక వైష్ణవి, కృష్ణ అయితే లేచి నిలబడతారు. అది చూసి అక్కడ ఉన్న వేదవతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రాజశేఖర్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి వేదవతి, వెన్నెల మనల్ని వదిలి అత్తారింటికి వెళ్ళిపోతుందని నువ్వు చాలా బాధపడుతున్నావా అని చెప్పి రాజశేఖర్ అడుగుతూ ఉంటాడు. అది వినగానే వేదవతి ఇలా అంటూ ఉంటుంది, లేదండి, వెన్నెలని నేను ఎప్పుడు తాకినా సరే నాకు ఒక తెలియని అనుభూతి కలుగుతుంది, కానీ ఇప్పుడు అలాంటి అనుభూతి లేదు. ఎందుకో నాకు అనుమానంగా ఉంది, వెన్నెల కాదని అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అలాగే కృష్ణ వాళ్ళిద్దరూ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడే ఉన్న చాటుగా వింటూ ఉన్న వెన్నెల అయితే ఇదంతా చూసి షాక్ అయ్యి అలా వింటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వేదవతి మాత్రం నాకు ఎందుకో తిను వైష్ణవి అనే అనిపిస్తుంది, వెన్నెల కాదని అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కృష్ణ, వైష్ణవి వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక వైష్ణవి అయితే ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి, ఈ ముసలిది కనిపెట్టేసిందని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వైష్ణవి బండారం బయట పడనుందా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.